தவறாக தட்டச்சு பண்ணி இருக்கறாங்க இங்க என்ன பண்ணுவாங்க சரி இடினா டெலிவரிங்க ஆமா சார் ஒரு டாக்ஸிக்கு ஒரு 2000 ரூபாய் இல்ல ஒரு வாரம் 1000 ரூபாய் சரி நான் நாளைக்கு நாளைக்கு வரேன் நம்மள வரணும் தெரியுது அற்பம் దాని మీద నేనేమి స్పందించే పరిస్థితిలో లేను ఎందుకంటే నా ఆశయం మళ్ళా ఇక్కడి నుంచి కూటమి అభ్యర్థిగా మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నాను లేదంటే మళ్ళీ రకరకాల విపరీతార్థాలు తీసేస్తారు మనం కాదు కొన్ని బ్లూ ఛానల్స్ సో అంచేత కూటమి అభ్యర్థిగా నర్సాపురం నుంచి సర్వేలు చేసుకోండి కనీసం రెండు లక్షల మెజార్టీతో నెగ్గుతాను అని మీకు అనిపిస్తే అవకాశం ఇవ్వండి అని చెప్పి నా వంతు ప్రయత్నం తెలియజేసే ప్రయత్నం నేను చేస్తున్నా సో నా నాకు నా నమ్మకం కూటమి అభ్యర్థిగా పార్లమెంటుకి సర్వేల అనంతరం అవకాశం వస్తుందేమో అని నా భావన ఒకవేళ అది కాదు మరి నాకు ఈసారి నువ్వు ఉండవలసింది కేంద్రంలో కాదు రాష్ట్రంలోనే అని నేను నమ్మే వెంకటేశ్వర స్వామి నా రాస్తే యాక్సెప్ట్ చేస్తాను కేంద్రంలో ఉంటామా రాష్ట్రంలో ఉంటామా ఢిల్లీ అమరావత అనేది మరి రెండు రోజుల్లో తేలుతుందని నేను అనుకుంటున్నా ఆల్రెడీ తేలిపోయిందని కొన్ని ఛానల్స్లో వచ్చింది సో అదో ఏదో ఏదోటి నిజమవుతుంది కేంద్రమా నేను కోరుకున్న కేంద్రమా ప్రజలు కోరుకుంటున్న రాష్ట్రమా ఎందుకంటే మెజారిటీ పీపుల్ మీరు అసెంబ్లీకి రండి మీరు స్పీకర్ స్థానంలో ఉండాలి అని కొందరు అలా రకరకాలుగా సోషల్ మీడియాలో వస్తుంది ఏమో మరి నాకు నేను కోరుకునేది అనుకున్నామని జరగవు అన్ని అనుకోలేదని ఆగవు కొన్ని జరిగేవన్నీ మంచి అనుకోవటమే మనిషి పని అది సో ఆత్రేయ గారి సినిమా పాటది ఏ సినిమా మురళీకృష్ణ సో ఆ పాటను నేను బలంగా నమ్ముతాను చూద్దాం మరి దేవుడు ఏం రాసాడో ఈ నాయకులు ఏం రాయబోతున్నారో ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది ఒకటి నిజం మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను ఉండాలి అన్నది డిసైడ్ అడ్డుకుల బాగ్యరాజు గారు నాకు తెలిసి బాపిరాజు గారు నేను పోటీలో ఉంటే ఆయన పోటీ చేయను అని అన్నారు సో తండ్రి కొడుకుల మధ్యన పోటీ ఉండదని నేను అనుకుంటున్నాను మీకు సీటు రాలేదని ముగ్గురు రెండు పార్టీలు ముగ్గురు పార్టీలు అధినాయకులు హర సీట్ ఒక ఆలోచన చేయాలి ఖచ్చితంగా కూటలో సహరంగా సీట్ కేటాయించాలని ఒక నిర్ణయం వచ్చినట్టు ఛానల్స్ లో కూడా వచ్చాయి సార్ దాని మీద మీకు ఏదైనా సమాచారం కానీ భరోసా కానీ వాళ్ళు ఇచ్చాను అది ఇప్పుడు ఒక్కవేళ ఇచ్చినా చెప్పలేని పరిస్థితి సో అందుచేత ఇవ్వలేదని చెప్తాను ఇచ్చినా చెప్పండి శాసన సభ్యు మీరు ప్రాతినిధ్యం ఏం చెప్పలేదు ఊబు అంటారండి ఏమూ అంటారు సార్ మీరు ఉండి అంటారా ఉంగుటూరు అంటారండి అది ఎక్కడ ఉంది నాకు తెలీదు నరసాపురంలో అయితే మీరు అన్న రెండో ఊ లేదు సో అంచేత ఆ ఊకైతే అంట సార్ ఉండే నియోజకవర్గంలో కూడా మీకు పాలాభిషేకం చేయడం మీకు మీకు సీటు కేటాయిస్తారన్న ప్రచారం సాగడంతో హ్యూజ్ స్థాయిలో బాగా ఆదరణ లభిస్తుంది సార్ దాన్ని మీది దాన్ని ఏ రకంగా తీసుకుంటారో దాన్ని బేస్ చేసుకుని అని అడిగే అవకాశం ఉంది నేను అసలు అసెంబ్లీ అడగలేదు నేను ఇంకా నరసాపురం అడుగుతున్నాను ఇలాగా చెప్పాను కదా దేవుడు ఏది రాశాడో ఈ నాయకులు నా నెత్తిన ఏ సీట్ రాస్తారో నాకైతే నిజంగా తెలియదు నేను మీడియాలో వార్తలే చూశాను నీతిలాగా తెలుసని మీరు అనుకుంటే తప్పులేదు కానీ తెలియనప్పుడు తెలియదు అని చెప్పడంలో కూడా తప్పులేదు నేను ఏదో డాబ్కి నాకు అన్నీ తెలుసు అని చెప్పుకోను ఇంత ఊరికే వేస్ట్ చూద్దాం ఒకసారి రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి జాయినింగ్ ఉంటే ఎలాగో తెలుస్తుంది జాయినింగ్ లేకపోతే కావండి జాయినింగ్ అన్నారు కదా మీరే అడగవచ్చు ఆయన ఏం చెప్తారో